నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా ఘన్పూర్ మండల్ తుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. ఫొటోస్ అప్లోడ్ చేస్తాను కదా, చూడొచ్చండి మీరు కూడా. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, ముందు మీరు చెక్ చేసుకుంటే మీది కాస్త రిజనేట్ అయితే మీ పర్సన్ని కూడా రిజనేట్ అవుతుంది. ఓకే అండి, అనుకోండి. ఓం నమ శివాయ శ్రీమా. మిమ్మల్ని మీరు కూడా మీ లోపల కూడా ఆలోచనలు అంటే ఇన్నర్ ఎట్లా ఉందో మీకు తెలియదు కదా, బయటకు మాత్రం నేను అట్లేం లేనులే అనిపిస్తుంది కదా. ఒకసారి కార్డ్స్లో చెక్ చేసుకుంటే తెలుస్తుందండి మీరు ఎలా ఉన్నారు, మీ పర్సన్ పట్ల మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ పట్ల మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీరేం చేద్దాం అనుకుంటున్నారు మీ పర్సన్ పట్ల. ఇప్పటి నుంచి మీ పర్సన్ మీకేం చేద్దామని అనుకుంటున్నారు. ఒకరి ఆలోచనలు ఒకరివి. ఫస్ట్ మీవి తీస్తాను, సెకండ్ మీ పర్సన్ యొక్క థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. Thank you so much. ఓం శివాయ శ్రీమాత్రే నమః. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఓకే, ఫోర్ ఆఫ్ వాండ్స్ అండి మీ పర్సన్. ఓకే అండి, సిక్స్ ఆఫ్ పెంటికల్స్ మీరు, జస్టిస్ మీ పర్సన్, క్వీన్ ఆఫ్ వాండ్స్ మీరు, త్రీ ఆఫ్ వాండ్స్ మీ పర్సన్, Ace of Pentacles, Four of Cups మీరు, మీ పర్సన్, నైన్ ఆఫ్ స్వార్డ్స్ మీరు, the magician me పర్సన్, డెత్ మీరండి, టూ ఆఫ్ కప్స్ మీ పర్సన్ the fool. Bottom of the deck వచ్చేసి five of pentacles, five of wands, sorry. అయితే ఇప్పుడు మనం క్లారిఫికేషన్ అడగడానికి నైన్ ఆఫ్ స్వార్డ్స్ తర్వాత డెత్ వచ్చింది, అంటే అది లేదు అన్నట్లు. సరే, మనం క్లారిఫికేషన్ అడుగుదాము. అడగాల్సిన అవసరం లేదు, అయినప్పటికీ చూద్దాం. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Nine of swords, queen of wands కూడా ఏంటి చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ క్వీన్ ఆఫ్ వాండ్స్ ఏంది, నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, డెత్ ఏంటి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Nine of swords, why? Okay. Queen of wands, okay అండి. కింగ్ ఆఫ్ స్వార్డ్స్, దీనికి four of cups, death. Okay అండి. ఇప్పుడు క్లారిఫికేషన్లో ఇది చాలా ఆలోచిస్తున్నారు. ఓకే, నైన్ ఆఫ్ వాండ్స్. ఈ రీడింగ్ ఎట్లుందంటే అసలు మీరేమో మీ పర్సన్ ఉంటే బాగుంటుంది, మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇస్తే బాగుంటుంది, లేదు మీ పర్సన్కి మీరు మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చేది ఉంటే ఇవ్వాలి, లేదంటే ఏదైనా శుభ కార్యాలు మ్యారేజ్ చేయాలి అనేటువంటిది మీరు మీ పర్సన్ మాట్లాడుకుంటారు అన్నట్లు. ఏదో ఒకటి సక్సెస్ సాధించాలి లైఫ్లో మీ పర్సన్ ఉంటే అని చెప్పేసి మీరు అనుకుంటా ఉన్నారు. జస్టిస్, న్యాయపరంగా ఉండాలి ఏ కార్యం చేసినా, లేదంటే మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చి వాళ్ళకి న్యాయం చేయాలి అని చెప్పేసి మీరు అనుకుంటారు. వాళ్ళు మీకు న్యాయం చేయాలనుకుంటారో లేదంటే మీరు వాళ్ళకి చేయాలనుకుంటారో ఇది మీరు ఆలోచన బట్టి మీరు తీసుకోవచ్చు. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ని మీరైతే గమనిస్తున్నారు. ఎట్లా గమనిస్తున్నారు అని అంటే అసలు ఇంకా వేరే ఎన్నున్నా ఆ పర్సన్నే ఉంటేనే బాగు, వేరే ఆప్షన్స్ ఏం అవసరం లేదు, ఆ పర్సన్ ఉంటే బాగు. లేదంటే మీ పర్సన్ ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ మీ పర్సన్ నా కోసమే ఎదురు చూస్తుంటారు అని చెప్పేసి ఆలోచించవచ్చు. మీరన్నా మీ పర్సన్ కోసమే ఎదురు చూస్తూ ఉండాలి, లేదంటే మీ పర్సన్ అన్న మీ గురించే వెయిట్ చేస్తూ ఉన్నారు లాంగ్ డిస్టెన్స్లో ఉండి అని చెప్పేసి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా మీ పర్సన్ మీ లైఫ్లో ఉంటే ప్రతిదీ సాధిస్తాను అనేటువంటిది మీరు అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వస్తే మీ పర్సన్ మీరు ఇద్దరు కలిసి ఏ దేన్నైనా సాధించవచ్చు అనేటువంటిది మీరు అనుకుంటున్నారు. లేదంటే మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, నేను తన లైఫ్లో ఉంటే అదే అలా ప్రతిదీ సాధిస్తాను. ఇద్దరి ఆలోచనలు తీసుకోవచ్చు. మీరు ఆలోచిస్తున్నారా, మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు, లేకుంటే మీ పర్సను మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారు అన్నట్లు మీ పర్సన్ గురించి. మీది వాళ్ళది సోల్మేట్ బంధం అని మీ పర్సన్ అనుకుంటున్నాడు అని మీరు ఆలోచించవచ్చు. సారీ అండి, అట్లా వస్తుంది. మీ మీ పర్సన్ కూడా, మీ పర్సన్ పట్ల మీరు కూడా ఏంది, ఇది సోల్మేట్ బంధం అని చెప్పేసి మీరు అనుకుంటా ఉన్నారండి. మొత్తం మీద సోల్మేట్ బంధం, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. జస్టిస్, మీరు న్యాయంగా ఉండాలి. పాపం వాళ్ళు నా కోసమే వెయిట్ చేశారు, వాళ్ళకి నేను న్యాయపరంగా ఉండాలి. ప్రతి దాంట్లోనూ నేను అన్నింటిలోనూ, అంటే కష్టంలోనూ సుఖంలోనూ, ఏది business, job, career, financial, health అన్నింటి పరంగా నేను వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వాలి, జస్టిస్ అని చెప్పేసి మీరు అనుకుంటున్నారండి టోటల్గా. మళ్ళీ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మనీ పరంగా ఏమన్నా మీకు ఇచ్చేది ఉంటే ఇవ్వాలి కంపల్సరీ అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. అయితే మీ మధ్యలో ఏదో గొడవలు ఉన్నాయండి. ఆ గొడవలు మీ ఫ్యామిలీ గొడవలా, మీ గొడవలా, లేకుంటే మీ పర్సన్కి వాళ్ళ ఫ్యామిలీ గొడవలా, అవి ఉన్నాయంట. వాటి గురించి మీరు సతమతం అవుతూ ఉన్నారు. ఇగో ఈడ మీరు ఒక రాజు రాణి లెవెల్లో ఉన్నప్పటికీ ఆ చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవల వల్ల మీరు ఒకరికొకరు ఇట్లా చూసుకుంటున్నారు. ఆ గొడవల నుంచి ఎలా బయటపడాలి, వాటి మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టినట్లు మీ పర్సన్ మీ గురించి. ఒకవేళ మీ లైఫ్లో ఏమైనా గొడవలు ఉండి ఉంటే మీ పర్సన్ ఆ గొడవల నుంచి ఎలా పరిష్కారం, మీ సాడ్ లైఫ్ నుంచి గుడ్ లైఫ్కి మిమ్మల్ని ఎలా తీసుకురావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకా మీ లైఫ్ ఏస్ ఆఫ్ పెంటికల్స్ అని అంటే మీ లైఫ్ బ్రైట్గా ఉండే విధంగా వాళ్ళు చూడాలి అన్ని రకాలుగా. మీ లైఫ్లో వాళ్ళు వస్తే మీకు మంచి లైఫ్ ఉంటుంది అన్నటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళకి చాలా మీ లైఫ్లో ఉంటే చాలా హ్యాపీ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు. నైన్ ఆఫ్ స్వార్డ్స్, వాళ్ళు మీ గురించి చాలా బాధపడుతూ ఉన్నారండి. రాత్రిళ్ళు ఏడ్ చేసుకుంటూ ఉన్నారు కూడా, చాలా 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 బాధపడుతూ ఉన్నారు. ఎందుకనంటే మీరు ధనవంతులు, గుణవంతులు, ఐశ్వర్యవంతులు, అందంగా ఉంటారు, హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులు, అసలు ఎంత సుగుణాలు అంటే అంత పొలైట్గా ఉండేటువంటి వ్యక్తులు మీరు అని చెప్పేసి వాళ్ళైతే చాలా అనుకుంటున్నారండి మీ గురించి. వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే ఇంకా ఈ లాంగ్ డిస్టెన్స్ తీసేసి ఇది డెత్ కార్డ్ వచ్చింది. ఏ విషయంలో అంటే వాళ్ళు ఒకవేళ లాంగ్ డిస్టెన్స్, మీరు వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే ఇక లాంగ్ డిస్టెన్స్ నుంచి చూడడం కాదు, దగ్గరికి పోయి కలవాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. The fool card వచ్చింది. ఎప్పుడు వస్తారని అంటే తొందర లోపలనే వస్తారు, ఇప్పుడు అప్పుడని టైం లేదు. వాళ్ళు చాలా ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి.
ఇంకా స్ట్రెంగ్త్ అవుతా ఉన్నారండి వాళ్ళు. ఎందుకోసమనంటే మిమ్మల్ని ప్రేమగా చూసుకోవాలి అనేటువంటిది, మీరు ఇంతకు ముందుగా ఏమన్నా ప్రేమ అభిమానం చూపిస్తే అది చెప్పాలి, మీతోటి చెప్పాలి. ఒకవేళ చెప్తే థర్డ్ పర్సన్స్ మధ్యలో ఉండి మళ్ళీ ఏమన్నా ఇంతకుముందు ఇష్యూస్ మళ్ళీ కంటిన్యూ అవుతాయా ఏమని చెప్పేసి వాళ్ళైతే అనుకుంటా ఉన్నారు. మీకు చెప్పలేకపోతున్నందుకు వాళ్ళు మానసికంగా కూడా చాలా బాధపడుతూ ఉన్నారండి. Thank you so much. ఇది ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. మీకు కాస్త మనీ ఆఫర్ కూడా తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి మనకు రీడింగ్. మీకు ఎవరికి ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి, మీదా కాదా అంటే ఈరోజు మాకు. ఓకే అండి. రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళకి కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. ఈరోజు మాకు ఇప్పుడు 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 తెలిసిందండి. సెలవు ఇచ్చారు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దామండి. Listen to your intuition. మీ ఇంట్యూషన్ని నమ్మ, మీ ఆత్మసాక్షి ఏం చెప్తుందో అది నమ్మమంటున్నారు. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంటండి మీకు. Not the right time. ఇంకా మీ గురించి మీరు ఆలోచించడానికి not the right time. Opportunities, మీకు అవకాశాలు అనుకున్న దానికంటే ఎక్కువ రాబోతున్నాయి అని చెప్పేసి మీరు ఆలోచించొద్దు. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయండి. ఓకే అండి, thank you so much. Video చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసినందుకు మీకు అందరికి ప్రత్యేక కృతజ్ఞతలండి. సర్వేజన సుఖినో భవంతు.